హలో ఫ్రెండ్స్, నేను మీ Shalini. Welcome back to our channel Shalini Specials. ఇవాళ నేను మా ఇంట్లో varalakshmivratham చేసుకున్నాను. ముందుగా మీకు అందరికీ కూడా varalakshmivratham శుభాకాంక్షలు. మీరందరూ కూడా varalakshmivratham చేశారని అనుకుంటున్నాను. చేస్తే ఎలా చేశారో కూడా, ఎలా జరుపుకున్నారు, ఏమేం ప్రసాదాలు చేశారు అన్నీ కూడా నాకు చెప్పండి. ఇవాళ వీడియో వచ్చేసి నేను ఎలా varalakshmivratham చేసుకున్నాను అంటే, నేను మొత్తం ప్రాసెస్ ఏమీ చూపించలేదు, ఎందుకంటే నేను ఏమీ షూట్ చేయలేదు కూడా. జస్ట్ ఇప్పుడే పూజ కంప్లీట్ అయ్యింది, ఇలా వచ్చి మీ ముందుకు మాట్లాడుతున్నాను. పొద్దున్న నుంచి కూడా నేను ఏది వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉంది, మా వారికి ఆఫీస్ ఉంది. కాబట్టి నేను పూజ చేసేటప్పుడు మాత్రమే షూట్ చేశాను, అది మాత్రమే మీతో నేను షేర్ చేసుకుంటాను. అలాగే ఓకే, నేను అమ్మవారిని ఎలా అలంకరించాను, నేను ఫస్ట్ టైం అండి ఇలా అమ్మవారిని అలంకరించడం. నేను ఎప్పుడు కూడా కలశం పెట్టి పసుపు ముద్దతో చేసి మొక్కుతుంటాను. ఫస్ట్ టైం ఈ సంవత్సరం నేను అమ్మవారిని అలంకరించి చేశాను. దాదాపు నేను 3 సంవత్సరాల తర్వాత varalakshmivratham చేసుకుంటున్నాను. మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంది, చాలా హాయిగా కూడా ఉంది. మెయిన్ నాకు ఇష్టమైన పండుగలలో మెయిన్ ఏంటంటే varalakshmivratham. varalakshmivratham అంటే నాకు చాలా ఇష్టమైన పండుగ. ఎందుకని తెలియదు కానీ చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ నాతోనే చేయించేది కాబట్టి నాకు అలవాటైపోయింది. నుంచి varalakshmivratham చేసుకుంటలేను నేను. ఈ ఇయర్ నేను చాలా ప్రశాంతంగా ఎంతో బాగా చేసుకున్నాను. కానీ నేను ప్రాసెస్ ఏమీ చూపించట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఎలా varalakshmivratham చేసుకోవాలో యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. చాలా రోజులైంది నేను మీతో ఇలా మాట్లాడి కూడా. సో ఈ వీడియో వచ్చేసి ఇంతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను వచ్చేసి లక్ష్మీ అష్టోత్తరం చదివాను, అది అలాగే మా ఆయన చదివారు ఆ వీడియో, అది మాత్రమే షూట్ చేశాను, ఇంకేది షూట్ చేయలేదు. అలాగే మా ఆయనతో ఆశీర్వాదం తీసుకున్నాను, ఆ వీడియో షూట్ చేశాను. ఎందుకంటే అది మాత్రం నేను తప్పకుండా షూట్ చేస్తాను. ఎందుకంటే నేను చేసుకునే పండుగలలో నాకు ఇష్టమైన ఘట్టం అంటే ఇందులో మా ఆయనతోనే ఆశీర్వాదం తీసుకోవడమే నాకు చాలా ఇష్టం. ఆయనతో ఆశీర్వాదం తీసుకోకుండా అంటే భర్తతోనే ఆశీర్వాదం తీసుకోకుండా పూజ అనేది కంప్లీట్ కాదని అంటారు కదా, అలాగే అనమాట. సో ఆయనతో ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే ఉపవాసం వదలాలి. సో ఆయనతో ఆశీర్వాదం తీసుకున్నాక ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను లక్ష్మీ అష్టోత్తరం చదివాను, అలాగే పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ప్రసాదం కూడా తీసుకోలేదు, ఇంకా మీదట ప్రసాదాలు తీసుకోవాలి. ఏమేమి ప్రసాదాలు తీసుకున్నానో చూపిస్తాను మీకు ఇప్పుడు. నిమిషం. నేను ఇవాళ అమ్మవారి కోసం ఏం ప్రసాదాలు చేశానంటే పులిహోర, పాయసం, గుగ్గిలు, దద్దోజనం, చక్కెర పొంగలి, నువ్వులుండలు, గారెలు, ఇంకా బయట నుంచి కొన్ని స్వీట్స్ తెప్పించాను. ఇది వచ్చేసి ముత్తైదువులకి ఇవ్వడానికి పసుపు, కుంకుమ, తమలపాకులు, తాంబూలం అనమాట. ఇది అమ్మవారికి సమర్పించిన పండ్లు, అలాగే చీర, గాజులు, పసుపు, కుంకుమ, అలాగే అమ్మవారు.
నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి సో కొంచెం బాగానే చేశానని అనుకుంటున్నాను. అండ్ సైడ్లో నేను డెకరేషన్ కోసం ఇవి వచ్చేసి బయట తీసుకున్నాను మార్కెట్లో నిన్న, కొంచెం ఇవి. అండ్ ఇక్కడ అరటి చెట్లు దొరకడం చాలా కష్టమవుతుందండి. మా ఊర్లో అయితే చాలా ఉంటాయి. ఇక్కడ మాకు తెలిసిన నన్ను మాకు రోజు పాలు పోసే అన్న తీసుకొచ్చి ఇచ్చారనమాట. కరెక్ట్గా టైంకి తీసుకొచ్చారు. నేను పూజ స్టార్ట్ చేయంగానే. నేను ఎలా అలంకరించానో కూడా కామెంట్ చేయండి. నాకు ఇలా వీడియో షూట్ చేస్తుంటే కూడా ఎంతో ఎంతో మంచిగా అనిపిస్తుందంటే, అందుకే అండి గుడికి వెళ్తే ఉంటే ఆ ప్రశాంతతే వేరు. పూజ చేసుకుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది ఎందుకో తెలియదు కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది.
నేను ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. కాబట్టి నేను ఇక్కడ కూర్చొని కొంచెం పూజ చేసుకుంటున్నాను. నేను అక్కడ ఏం చదవను అవేమి కూడా నేను ఇప్పుడు వాయిస్ పెట్టాను. ఎందుకంటే నేను వచ్చేసి అందులో రెగ్యులర్గా ఇంకా అందరికీ తెలిసిందే లక్ష్మీ అష్టోత్తరం, సహస్రనామాలు అవన్నీ చదువుకొని పూజ చేసుకున్నాను. నేను ఇప్పుడు అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే వచ్చేసి మనం శ్రావణ మాసం ఎప్పుడు జరుపుకుంటాం, ఎందుకు జరుపుకుంటాం నాకు తెలిసింది చెప్తాను. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, అలాగే తెలిసిన వాళ్ళు ఉంటే నేను ఏదైనా తప్పుగా చెప్తే కరెక్ట్ చేయండి. మనం varalakshmivratham ఎప్పుడు జరుపుకుంటామంటే శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం. ఇది వచ్చేసి మన హిందూస్ జరుపుకుంటారు. వరాలిచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పండుగని ముఖ్యంగా వివాహమైన మహిళలు జరుపుకుంటారు. సకల ఐశ్వర్యాలు లక్ష్మీదేవి అనుగ్రహంతో కలుగుతాయి. అలాగే దయాగుణం, సంపద కలబోసిన తల్లి వరలక్ష్మీదేవి. వరాలనిచ్చే తల్లి కనుకనే ఆమెని వరలక్ష్మీదేవిగా కొలుస్తాం మనం. అలాగే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా పాటిస్తాం. కుటుంబ సభ్యుల సంక్షేమం కోసం అలాగే మహిళలు వ్రతాన్ని నిర్వహిస్తారు. అష్టలక్ష్మి ఆరాధన ఎంతటి ఫలాన్ని ఇస్తుందో ఒక్క varalakshmivratham అంతటి ఫలితాన్ని ఇస్తుంది అని ధార్మిక గ్రంథాలు కూడా పేర్కొంటున్నాయి. కాబట్టి మనం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటాం. ఫస్ట్ మనకి varalakshmivratham జరుపుకోవడం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే జగన్మాత పార్వతీదేవి ఒకనాడు సకల సౌభాగ్యాలనిచ్చే వరలక్ష్మి వ్రతం ఏదైనా ఉందా అని పరమేశ్వరుని అడుగుతారు. అప్పుడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే సిరి సంపదలు, సౌభాగ్యం లభిస్తాయని తెలిపారు. దీనికి సంబంధించిన కథను పార్వతీదేవికి ఆయన వెల్లడించాడు. పూర్వం మగధ రాజ్యంలోని కుందీనగరంలో చారుమతి అనే వివాహిత ఉండేది. ఆమెకు కలలో అమ్మవారు కనిపించి తన వ్రతాన్ని ఆచరించమని కోరింది. పొద్దున్నే తన స్వప్న వివరాలను కుటుంబ సభ్యులతో తెలపడంతో వారు వ్రతాన్ని ఆచరించమని సూచించారు. పెద్దలు, కుటుంబ సభ్యుల సహకారంతో చారుమతి వ్రతాన్ని ఆచరించింది. శ్రావణ శుక్లపక్షం శుక్రవారం ప్రాతకాల వేళలో స్నానాదులు ఆచరించి తోటి ముత్తైదులతో మండపంలో లక్ష్మీదేవి అమ్మవారి స్వరూపాన్ని ప్రతిష్ఠించి వ్రతం నిర్వహించింది. వ్రతం తర్వాత ఆమె సకల సంపదలతో జీవితాన్ని కొనసాగించినట్టు ఈశ్వరుడు వ్రత వివరాలను వివరించాడు. సాక్షాత్తు పరమేశ్వరుడే వెల్లడించిన వ్రతం varalakshmivratham. ఈ శుభదినాన మహిళలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఇక్కడే నేను విన్న నాకు తెలిసినది మాత్రమే చెప్పానండి. ఒకవేళ నేను ఏదైనా తప్పులు చెప్పుంటే నన్ను క్షమించండి. అలాగే ఆ తప్పులు ఏంటో కూడా నాకు కరెక్ట్ చేసి కమెంట్స్లో చెప్పండి. ఇక్కడ నేను ఇంకా పూజ అంతా అయిపోయినాక మా ఆయనతోనే ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా అక్కడ ఎందుకు అట్లా పరిగెత్తున్నాను అంటే ఆయనకు టైం అయిపోయిందని చెప్పి ఒకే టిఫిన్ పెట్టేసి ఇంకా ప్రసాదాలు పెట్టి పంపించేశాను. ఇక్కడ నేను కొన్ని ఫొటోస్ యాడ్ చేశాను, మీరు చూసేసేయండి. ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel Shalini Specials. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు మన వీడియోస్ చూస్తూనే ఉండండి. Take care, bye, have a nice day. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Bye bye.